Akkineni family and Akhil.
ధన్యవాదాలు గురువు గారు. మరొకసారి అక్కినేని ఫ్యామిలీకి ఆల్ the best అండి. ధన్యవాదాలు గురువు గారు. గురువు గారు, మరి chiranjeevi గారు జాతక ప్రకారంకి వస్తే chiranjeevi గారి జాతకం ఎలా ఉంది?
అంటే రెండు మూడు రోజుల నుంచి అందరు ఫోన్ చేస్తూనే ఉన్నారు. గురుగారు chiranjeevi గారిని చెప్తానన్నారు, మాకు శనివారం చెప్తానన్నారు, చెప్పలేదు అని చెప్పి నిన్న ఫోన్లో ఫోన్లు వచ్చాయి. కాస్త నిన్న cinema రంగానికి సంబంధించి ఒక పని మీద నేను రాలేకపోయాను. chiranjeevi గారి జాతకం కనుక చూస్తే కనుక వీరు చక్కగా సింహలగ్నంలో జన్మించారు. రవిగ్రహము సింహరాశిలో ఉంది, అదేవిధంగా కుజగ్రహం కూడా సింహరాశిలో ఉండడము, గ్రహాలన్నీ కూడా చక్కగా అనుకూలతలో ఉండి గురుగ్రహం కూడా ఉచ్చ స్థానంలో ఉండి హంస మహాపురుష యోగము, శశ మహాపురుష యోగము, అన్ని యోగాలు కలిసి వచ్చి మళ్ళీ నవాంశంలో కూడా మాలవ్య మహాపురుష యోగం కలిసి వచ్చి వీరి జాతకము చాలా ఉన్నతమైనటువంటి జాతకం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు తిరుగులేని జాతకం అన్నమాట. అంటే డెబ్బై ఎనిమిది నుంచి ఎవరైతే కనుక వీరికి రాహు మహర్దశ అయిపోయింది. జన్మతః వీరు జన్మించినటువంటి నక్షత్ర ప్రకారం వీరు కుజ మహర్దశలో జన్మించారు. పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్బై ఎనిమిది అయిపోయిన తర్వాత డెబ్బై ఎనిమిది నుంచి తొంభై నాలుగు వరకు గురు మహర్దశ బ్రహ్మాండంగా నడిచింది. హంస మహాపురుష యోగ దశ బ్రహ్మాండంగా నడిచింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పదమూడు వరకు శశమహాపురుష యోగం ఉంది. రాజకీయాల్లో విశేషమైనటువంటి ప్రస్థానము, రాజ్యసభ సభ్యత్వము, ఎక్కడ కూడా పదవి అనేది లేకుండా ఇప్పటి వరకు అనుభవిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు కనుక దశ కనుక చూస్తే కనుక రాబోయే కాలం లోపల బుధ మహర్దశ ప్రారంభమవుతుంది. ఇది రెండు వేల ముప్పై వరకు ఉంటుంది. కాబట్టి ప్రస్తుత రాజకీయ స్థితులు కనుక చూసుకున్నా కానీ ఈ బుధ మహర్దశ ప్రభావం అనేది chiranjeevi గారికి పెద్దగా యోగించకపోవచ్చు. కాకపోతే ఇది ఎలా యోగిస్తుంది అని అంటే మళ్ళీ దీనివల్ల ఏదైతే కనుక కరిష్మా ఉందో ఈ కరిష్మా వల్ల మళ్ళీ cinema రంగం లోపల తెరంగేట్రం చేస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇప్పటికీ cinema రంగం లోపల ఇలా నేను సినిమాలు చెయ్యను, మానేస్తున్నాను అని చెప్పి ఖుదాగవా అనేటువంటి సినిమాతోటి అమితాబ్ బచ్చన్ గారు సినిమాలు ఆపేశారు. అప్పుడు బాలీవుడ్ మొత్తం కూడా నిస్తేజం అయిపోయింది. మళ్ళీ మనకు ఒక మహా దిగ్గజం, ఇలాంటి దిగ్గజం దొరకదు అని అందరూ బాధపడిపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో అమితాబ్ బచ్చన్ గారు జీవితంలో ఒక దైన దైనమైనటువంటి స్థితికి చేరుకోవడం జరిగింది. ఇది అందరికీ కూడా తెలుసు. చాలా అప్పుల బాధలు కూరుకుపోయి చాలా కష్టాల్లో ఉన్నారు. అలాంటి సందర్భం లోపల మళ్ళీ ఆయన తెరంగేట్రం చేసి ఇప్పటికీ దిగ్విజయమైనటువంటి పాత్రలు పోషిస్తున్నారు. ఇండియాకి మొత్తం కూడా భారతదేశంలో అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రేక్షకులు కలిగినటువంటి మహోన్నత వ్యక్తిగా అమితాబ్ బచ్చన్ గారు ఎట్లాగైతే కీర్తి ప్రతిష్టలు సంపాదించారో అలాగే chiranjeevi కూడా, అంటే ఈ ఎవరైతే కనుక chiranjeevi గారు విశేషంగా మళ్ళీ cinema రంగంలోకి అడుగు పెడతారు. ఎందుకంటే ఇప్పుడు వీరి జాతక ప్రకారము బుధ మహర్దశ ప్రారంభమైంది. తప్పకుండా బుధ మహర్దశలో రెండు వేల పదిహేడు, ఇప్పుడు కాదండి, రెండు వేల పదిహేడు జనవరి నుంచి వీటి సినిమాలు ప్రారంభమవుతాయి. మళ్ళీ తెరంగేట్రం చేస్తారు. అప్పటి నుంచి రెండు వేల పదిహేడు జనవరి నుంచి ప్రేక్షకులందరూ కూడా మళ్ళీ chiranjeevi గారిని ఆదరిస్తారు. అండ్ వన్ మోర్, chiranjeevi గారికి ఒక కొన్ని వాంఛలు ఉన్నాయి. వీరు బాలీవుడ్ లో ఒక డైరెక్ట్ ఫిలిం చేయాలని చెప్పి chiranjeevi గారు మళ్ళీ బాలీవుడ్ లో అండ్ హాలీవుడ్ లో కూడా ఒక డైరెక్ట్ ఫిలిం కూడా చేసి అది కూడా సక్సెస్ఫుల్ గా విజయవంతం అవుతుంది. తప్పకుండా cinema రంగం లోపల మళ్ళీ ఉన్నత స్థాయికి వస్తారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవైలో chiranjeevi గారి యొక్క మహాప్రస్థానం అనేటువంటి, అంటే cinema రంగం లోపల ఒక ఉన్నతమైనటువంటి యొక్క దిగ్విజయమైనటువంటి స్థితికి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు చేరుకోవడం జరుగుతుంది. మళ్ళీ వీరి జాతక ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడులో కూడా కమర్షియల్ హిట్లు కొడతారు భవిష్యత్తులో. ఇట్లా వీరి జీవిత ప్రస్థానము రెండు వేల ముప్పై వరకు దిగ్విజయంగా నడుస్తూనే ఉంటుంది. కాబట్టి మళ్ళీ రాజకీయ జీవితానికి సంబంధించి కొన్ని రోజుల తర్వాత స్వస్తి పలికేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వారు వారి మనస్తాపాన్ని ఒకసారి టీవీ ముందు తెలియజేస్తారు. రాజకీయంలో ఆయన ఎదుర్కొన్నటువంటి బాధలు ఏంటి, తాను ఏ లక్ష్యం కోసం వచ్చాను, ఏ లక్ష్యాన్ని తాను సిద్ధించలేకపోయానని చెప్పి వారే స్వయంగా cinema రంగానికి ప్రేక్షకుల ముందుకు వచ్చి అందరు కూడా చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి మళ్ళీ తెలుగు ప్రేక్షకులందరూ కూడా chiranjeevi గారిని మళ్ళీ మొదలు ఎలా అయితే ఆదరించారో మళ్ళీ అట్లాగే ఆదరిస్తారు. Again Chiranjeevi will be rocking and ఆయన మళ్ళీ సిల్వర్ స్క్రీన్ పైన అందరినీ సంతోషపెడుతూనే ఉంటారు. Wish all the best Chiranjeevi గారు.
ధన్యవాదాలు గురువు గారు. chiranjeevi గారు మళ్ళీ ఆన్ the screen వచ్చి మమ్మల్ని అందరినీ అలరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలండి. గురువు గారు కాల్స్ రెడీగా ఉన్నాయి. హలో,
హలో,
నమస్కారం అండి. మీ పేరు?
నాకు మా బాబు గురించి అడుగుదాం అనుకుంటున్నానండి.
మీ బాబు పేరు చెప్పండి.